హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కుస్కా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే ఇది ఎక్కడ స్పెషలో తెలుసా? తమిళనాడు స్పెషల్ అండి. కుస్కా అంటే కుస్కానే త తెలంగాణలో అయితే బగారా రైస్ అనే కూడా అంటారు. ఇది మన ఆంధ్ర స్టైల్ అనమాట. నేను ఎలా చేస్తున్నానో చూడండి. కావాల్సిన మసాలా ఐటమ్స్ అయితే తీసేసుకున్నాను. తెల్లగడ్డలు, కొద్దిగా అల్లం ముక్క, రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు తీసేసుకున్నాను. ఇంకా ఇదిగో చూడండి, ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాము. చిన్నవి ఒక మూడు టమోటాలు తీసుకున్నాను. అలాగే పెద్ద సైజు రెండు ఆనియన్స్ తీసుకున్నాను. చిన్న ముక్క అల్లం తీసేసుకున్నాను. ఇదిగో చూడండి, దాల్చిన చెక్క, సోంపు, లవంగాలు, కొద్దిగా ఒక రెండు మూడు ఏలకలు వేసుకున్నాను. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఈజీ అండి ఇది చేయడం కూడా, తొందరగా అయిపోతుంది పని కూడా. ఇది చూడండి, ఇప్పుడైతే బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక రెండు బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఆయిల్ కాకముందే వేసుకుంటున్నానండి, కాగాక వేసానంటే పైన పడుతుందని. ఇదిగోండి, బిర్యానీ మొగ్గ, దాల్చిన చెక్క, ఒక నాలుగైదు యాలకలు, కొద్దిగా సోంపు. వీటిని అలా బాగా కలబెట్టేసుకుందాము. అవి చిట్లు పైన పడతాయని చెప్పి ముందుగా పసుపు వేసుకుంటున్నానండి. ఇది ఒక చిట్కా అనమాట. ముందే పసుపు వేసామంటే మనం అందులో ఏం వేసినా కూడా చిట్లు మీద పడకుండా ఉంటుంది. అది అలా వేపేసుకొని కొద్దిగా ఆనియన్స్, ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి. ఆనియన్ బాగా వేపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆనియన్ బాగా వేగుతుంది కదా. తమిళనాడు స్పెషల్ అండి కుస్కా ఇది. అలాగే ఆంధ్రాలో కూడా స్పెషలే ఇది. తెలంగాణలో అయితే ఇదే రైస్ని బగారా రైస్ అని కూడా అంటారు. చూస్తున్నారు కదండి, ఆనియన్ బాగా వేగిపోయింది. ఇప్పుడు ఒక టమోటా కట్ చేసుకున్నాను, టమోటా కూడా వేసుకుంటున్నాను. టమోటా కూడా అట్లా వేగనిచ్చి మనం మిక్సీ పెట్టేసుకున్న మసాలా అందులోకి వేసుకుందాం. చూడండి, టమోటా వేగిపోయింది కదా, కొంచెం మగ్గింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా కాస్త ఇందులోకి వేసుకుందాము. చూడండి, మసాలా అంతా బాగా అందులో చెమ్మంతా పోయేలా బాగా వేపుకున్నామంటే మనకి రైస్ బాగా వస్తుంది. ఇంట్లో ఏ కూరగాయలు లేవు అనుకున్నప్పుడు ఇలా కొద్దిగా ఒక టమోటా, ఆనియన్ ఉన్నా కూడా చాలండి. ఇంకేముంది, మసాలా వేసుకున్నామా, రైస్ చేసుకున్నామా, తినేసామా. పెరుగుంటే చాలు కదండి, పెరుగు వేసుకొని తినేసేయచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది కుస్కా రైస్ అయితే. ఇదిగో చూడండి, చెమ్మంతా వెంకిపోయింది కదా. ఇప్పుడు మసాలా బాగా వేగింది. ఇందులో కొద్దిగా పుదీనా వేసుకుంటున్నాను. రైస్ ఉడికాక వేసేదానికన్నా కూడా ఇలా మసాలాలో వేసామంటే ఆ పుదీనా ఫ్లేవర్ అంతా కూడా మసాలాకు బాగా పడుతుంది. చూసారా, ఆకంతా కూడా బాగా వేగిపోయింది. చూస్తున్నారు కదండి. ఇప్పుడైతే నేను కుక్కర్లో పెట్టట్లేదండి, రైస్ కుక్కర్లో పెడుతున్నాను. ముందే హాఫ్ అన్ అవర్ ముందు నేను బియ్యం నానబెట్టేసుకున్నాను రైస్ అయితే. చూసారా, బాస్మతి రైస్ అండి, హాఫ్ కేజీ తీసుకున్నాను, టూ గ్లాసెస్ ఇవి. ఇప్పుడు ఇవి హాఫ్ అన్ అవర్ నానింది. ఇందులోకి మనం వేపుకున్న మసాలా అంతా వేసేద్దాం.
చాలా బాగా వస్తుంది రైస్ కూడా. ఈ విధంగా చేసామంటే మసాలా మెయిన్ అండి దీనికి. బాగా ఒకసారి నిదానంగా అలా కలబెట్టేసుకుందాం. తగినంత సాల్ట్ వేసుకుందాం. మసాలా వేసాక తగినంత సాల్ట్ వేసుకొని బియ్యం విరక్కుంటా నెమ్మదిగా అలా కలబెట్టేసుకుందాం. ఇప్పుడు ప్లేట్ పెట్టి కుక్కర్ ఆన్ చేసుకుందాము. రైస్ అయితే సూపర్గా వస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో చూడండి, సూపర్గా వచ్చింది కదండి రైస్. చాలా పొడవుగా వచ్చింది, పొడి పొడిగా కూడా ఉంది. వేడి మీద మీకు అలా మెత్తగా కనిపిస్తుంది. మసాలా అంటే సైడ్కు ఉంది కదా, బాగా కలిపేసుకుందాము. చూస్తున్నారు కదండి, భలే వచ్చింది కదా. ఈ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చూసారా, కుస్కా అన్నంకి నేనైతే చికెన్ కర్రీ చేసుకున్నాను. అలా కాకుండా ఏమీ లేకపోయినా పర్లేదు, ఒత్త కుస్కా పెట్టి పెరుగు వేసుకుని కూడా తినేసేయచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.